సూళ్లూరుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణ పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. దీనిలో భాగంగా ముందుగా మెడిపల్స్ గూడూరు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. గర్భిణీ స్త్రీలు మరియు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. అనంతరం తిరుపతికి చెందిన యాస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ వారి సహకారంతో సూళ్లూరుపేట పట్టణంలోని సత్యసాయి కళ్యాణ మండపంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో పలువురు అనుభవజ్ఞులైన వైద్యులు సేవలు అందించగా పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై వైద్య సేవలను వినియోగించుకున్నారు. తదనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా స్థానిక ఆర్అండ్బి బంగ్లా వద్ద కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి నారా లోకేష్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా రక్తదానం చేసిన రక్తదాతలకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం సూళ్లూరుపేట బస్టాండ్ వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పలువురికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో F S C S chairman A G Kishore, Telugu Desam party senior నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, సూళ్లూరుపేట రూరల్ పార్టీ అధ్యక్షుడు కొక్కు శంకరయ్య, దొరవారిసత్రం మండల పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడు, వెంకటేష్ యాదవ్, ఆలీభాయ్, ఈవీవి సురేష్ తదితర నేతలు పాల్గొన్నారు.
ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
ఏ వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడర, ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట, మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఏ మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలబడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
తననెంతగా వేధిస్తున్న తల వంచక కదిలాడు, ఒడిదుడుకులు ఒంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
నారా చంద్రన్నలోని నిలువెత్తు ముందు చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
అక్కా చెల్లెళ్లకు రక్షాబంధనమై అడుగేస్తున్నాడు ప్రతి తల్లికి వందనమై. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
ఏ వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట. మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట.
మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ని ఓడ్చుకొని కూడా యువగళం పాదయాత్ర మొదలుపెట్టి రాష్ట్రం అంతా కూడా ఇప్పటికి ఎవరు తిరగలేని కిలోమీటర్లు సుమారు నాలుగు వేల పైచిలుకు కిలోమీటర్లు వారు తిరిగి మరి అక్కడి నుంచి ప్రజలంతా అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి అన్ని విధాలా తోడ్పడుతున్నారంటే నిజమైన నాయకత్వం వారిలో ఉంది. వారి తండ్రి గారిని ఏ విధంగా చేస్తున్నారో ఆయన అడుగుజాడలో నడిచి అన్ని కూడా నేర్చుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నారు. వారి జన్మదిన సందర్భంగా మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గారిని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్రతో మొదలుపెట్టి తండ్రి నుంచి తనయుడిగా పేరు తెచ్చుకుంటూ, అలాగే తండ్రి పద్దెనిమిది ఏళ్ళు పనిచేస్తే తండ్రిని మరిపించేటట్టుగా ఆయన పరిపాలన సాగిస్తూ ఎన్నో లక్షల పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొస్తూ మన లోకేష్ బాబు గారు ఎంతో రాష్ట్రం అభివృద్ధి చెందడానికి సహాయపడుతున్నారు. రానున్న రోజుల్లో మన పార్టీ కానీ ఇక ప్రభుత్వాలు కానీ లోకేష్ బాబు గారు ఒక దిక్సూచిగా ఉంటారని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
రోజు మంగళగిరిలో తొంభై ఒక్క వేల మెజారిటీతో గెలిచి ఆయన సత్తా ఏంటో చూపించుకున్న నాయకుడు మన యువ నాయకులు నారా లోకేష్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నలభై రెండేళ్లు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరంలోకి ఎంటర్ అయ్యారు. ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఈ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎంత ఇబ్బందులు పడ్డారో అంతకంటే ఎక్కువగా నారా లోకేష్ గారు ఇబ్బందులు పడ్డారు. అయినా కూడా వాళ్ళని బయటకు వచ్చి యాక్షన్ తీసుకునే అవకాశం ఆయనకున్నా, లేదా ప్రెస్ మీట్లు పెట్టి ఆయన వాళ్ళని అనే అవకాశం ఉన్నా సరే ఏ రోజు ఏ మాట అనకుండా, ఎలాంటి మాటలు దొల్లకుండా ఆయన అన్ని కూడా భరించి యువగళం పేరుతో ఎంతో మంది తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బయటకు వస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్న సమయంలో ఆయన బయటకు వచ్చి యువగళం పాదయాత్రలో అందరికీ కూడా నాయకుల్ని కార్యకర్తల్ని బయటకు తీసుకొచ్చి మనందరం కష్టపడి పనిచేస్తే పార్టీ ముందుకెళ్తది, ఈ అరాచక పాలన పాలదోలడానికి ఆయన ఎంత ప్రయత్నించారో యువగళం పాదయాత్రలో రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగి ఎంత శ్రమ పడ్డారో మనందరం కూడా చూసాం. ఆ శ్రమకి ఈ రోజు ఫలితం, ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇంత మెజారిటీతో ఇన్ని నూట అరవై నాలుగు సీట్లు గెలిచారంటే ముఖ్య పాత్ర మన నారా లోకేష్ గారిదని మనందరికీ కూడా తెలుసు. అలాగే ఈ రోజు మాలాంటి యువ నాయకుల్ని ఎంతో మందిని ప్రోత్సహించి యువ రక్తం ముందుకొస్తే లేదా మహిళలు ముందుకొస్తే ఇంకా రాష్ట్రం బాగుపడుతుందన్న ఉద్దేశంతో ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లొచ్చు, అభివృద్ధి పనులు చేయొచ్చు అని ఈ రోజు మాలాంటి యువ నాయకులను కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నారు. నారా లోకేష్ గారు అటు అభివృద్ధి పనులు ఇటు సంక్షేమ పథకాలే కాకుండా ఏవైతే కార్యకర్తలు నాయకుల్ని వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, వాళ్ళని ఇంకా మోటివేట్ చేయడానికి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క మీటింగ్ పెట్టుకొని కార్యకర్తలతో మాట్లాడుతూ ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు ఆ ఇస్తూ మన నియోజకవర్గంలో కూడా మొన్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఎవరైతే గట్టిగా పనిచేశారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు అందించడం జరిగింది.